నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లాలో ఇటీవల పర్యటించిన విషయం అందరికీ తెలిసిందే. మైదుకూరులో ఆయన పర్యటించి పలు కార్యక్రమాలలో పాల్గొనడం జరిగింది. వివరాల్లోకి వెళితే, పారిశుద్ధ్య కార్మికుల కృషిని గుర్తించి సీఎం చంద్రబాబు గారు మైదుకూరు పర్యటనలో మనం చూసుకుంటే హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీ మేరకు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల చొప్పున ముగ్గురు కార్మికులకు నగదు బహుమతిని బుధవారం తన యొక్క ఛాంబర్లో కడప జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి గారు అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ గారు మాట్లాడుతూ, మైదుకూరు మున్సిపాలిటీకి చెందిన పారిశుద్ధ్య కార్మికులు పి అమ్ములమ్మ, జి చెన్నమ్మ, ఎం గంగాధర్ విలువలను పాటిస్తూ విధుల పట్ల అంకిత భావంతో పనిచేశారని చెప్పేసి, వాళ్లకు తమ యొక్క పని పట్ల ఉన్న అంకిత భావాన్ని గుర్తించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు చొప్పున ముగ్గురు కార్మికులకు 3 లక్షల రూపాయలు నగదు బహుమతి అందజేశామని చెప్పేసి కడప జిల్లా కలెక్టర్ గారు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.